చేవెళ్లలో ఎమ్మెల్యే KTR మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పకు అని ఊరూరా రైతులు సావు డప్పు కొట్టుడు మొదలుపెట్టిండ్రు. బ్యాంకుల కాడ లొల్లి, ప్రభుత్వ కార్యాలయాల కాడ లొల్లి, గ్రామ పంచాయతీల కాడ లొల్లి, రైతు వేదికల కాడ లొల్లి, ఎక్కడికక్కడ రైతులు కదిలే వరకు భయం పట్టుకున్నది రేవంత్ రెడ్డికి. నేను సవాల్ చేసిన, రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే, నీ మాటల్లో నిజముంటే నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డి పల్లె, వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డి పల్లె, దమ్ముంటే నువ్వు నేను పోదాం కొండారెడ్డి పల్లె, సెక్యూరిటీ వద్దు, అధికారులు వద్దు, ఎవడొద్దు, ఒకటే కారులో పోదాం, మనం పోయి ప్రజల కాడ కూర్చుందాం, రైతుల కాడ కూర్చుందాం, నీ ఊళ్ళే నీ సొంత ఊళ్ళే రైతుల కింద వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే వాడేసి అక్కడికెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన. సమాధానం రాదు. నేను ఇంకొక మాట కూడా అన్నా, సరే కొండారెడ్డిపల్లె పోయేందుకు నీకు ముఖం లేకపోతే కొడంగల్ పోదాంపా, కొడంగల్ పోదాం, కోస్గి పోదామా, దౌలతాబాద్ పోదామా, బొమ్మరాజ్పేట పోదామా, ఇంకేడికి పోదామా చెప్పు, గుండమల్లు పోదామా, యాడికి పోదామా చెప్పు, ఆ మండలం పోయి కూసుందాం. ఎంత అయింది రుణమాఫీ? ఎక్కడన్నా ఒక్క ఊళ్ళే ఒక్క మండలంలో వంద శాతం అయిందని నువ్వు చెప్తున్న మాట నిజమైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగిన. సమాధానం లేదు, స్పందన రాదు. ఎందుకంటే పచ్చి దగాబాజు ముచ్చట అని ఆయనకు కూడా తెలుసు. ఇక అన్నింటికన్నా హైలైట్ ఏంటంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి మొత్తానికి పదిహేడు వేల ఏడు వందల కోట్లకు కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కోసుకుంటా కోసుకుంటా తీసుకొచ్చిర్రు. మేమందరం ఏమనుకున్నాం, పదిహేడు వేల కోట్లు నిజంగానే పడ్డాయేమో అకౌంట్లో అని మేము అనుకున్నాం. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సావు కబురు చల్లగా చెప్పిండు. ఆ బ్యాంకు వాళ్ళ మీటింగ్ పెట్టిండు, మళ్ళా అందులో ఉపన్యాసంలో చెప్తుండు ఇంగ్లీష్లో. ఎవరు? భట్టి విక్రమార్క గారు. రైతులకు ఇంగ్లీష్ రాదు కదా, చెప్పేటోడు లేడు కదా అనుకున్నాడు. వచ్చిన వాళ్ళకు చదువుకున్న వాళ్ళు ఉన్నాం కదా కొంతమంది. ఏం చెప్తాడు ఎరికేనా, ఇగో మేము మేము మీకు ఇప్పటివరకు ఏడు వేల ఐదు వందల కోట్లే పడ్డాయి రైతుల ఖాతాలల్లా, మిగతాయి కూడా ఇయ్యాలే, జర మనం సర్దుబాటు చేసుకుందాం అని మాట్లాడుతున్నాడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఒక్కసారి నేను మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా, ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు, ఎక్కడ ఏడు వేల ఐదు వందల కోట్లు అంటే ఎంత? ఏడో వంతు కూడా కాలే. కానీ సిగ్గులేని ముఖ్యమంత్రి, సిగ్గులేని ప్రభుత్వం ఇవాళ రైతులను మోసం చేసే క్రమంలో, ఇక్కడికే దీన్ని ఖతం చేసే క్రమంలో ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు చూడండి, నేను ఇవాళ మీకు చేవెళ్ల వేదికగా చెప్తా ఉన్నా, ఇప్పుడు మళ్ళా డ్రామాలు ఆడుతున్నారు. ఏ చేస్తాం చేస్తాం, మమ్మల్ని నమ్ముండ్రి, చేస్తాం.